ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కంధము 28, 29 అధ్యాయాలు. ఈ 28, 29 అధ్యాయాలలో నారద మునీంద్రుడు మాయకు వశుడై స్త్రీ రూపమును పొందుట, రాజు తాళాధ్వజునితో వివాహము జరుగుట, అనేక పుత్ర పౌత్రులను పొందుట, అందరూ కూడా మరణించుట, దుఃఖము వ్యాపించుట, భగవంతుని కృపతోటి నారదునకు మరలా తన స్వరూపము ప్రాప్తించుట మనము తెలుసుకుంటాము. మొత్తం 6వ స్కందంలోని 24వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి చెప్పాడు, మునీంద్ర, ఇంత గొప్ప జ్ఞానులయ్యుండి కూడా స్త్రీ రూపాన్ని మీరెట్లా మారారు? మహాత్మా, మీ మాటలు నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మీరు మళ్ళా పురుషులుగా ఎట్లా మారారో ఈ విషయాలన్నీ నాకు చెప్పండి అని వ్యాస మహర్షి నారదమునిని అడుగుతాడు. అప్పుడు నారదుడు చెప్తున్నాడు, మునివరా, నేను పరమ పావన కథను చెప్తున్నాను, సావధానుడవై విను. ప్రస్తుత మాయ యొక్క అత్యంత నిగూఢమైన రహస్యాన్ని తెలుసుకోవడానికి యోగవేత్తలకు మునులు కూడా అసమర్థులు. చరాచర సకల జగత్తు కూడా బ్రహ్మ నుండి స్తంభము వరకు అందరూ మాయకు అధీనులే. ఇది జయింపరానిది, చింతనకి అందనిది. ఒకానొక సమయము నాటి మాట. అద్భుత కార్యములను చేయు విష్ణు భగవానుని దర్శించాలనే కోరిక నా మదిలో పడచూపింది. అందువలన నేను స్వర్గము నుండి వచ్చాను. నేను మనోహరమైన శ్వేతదీపానికి వెళుతున్నాను. నేను స్వరతాళ లయబద్ధమైన వీణను వాయిస్తున్నాను. సామ మొదలగు సప్తస్వరములతో నేను సంగీతమును ఆలపిస్తున్నాను. శ్వేతదీపమున భగవంతుడగు నారాయణుని దర్శన భాగ్యము కలిగింది. ఆ స్వామి హస్తములలో చక్రము, గద శోభిల్లుతూ ఉన్నది. కౌస్తుభమణి ఆయన వక్షస్థలమున విరాజిల్లుతున్నది. మేఘము వంటి శ్యామల వర్ణముతో నాలుగు భుజములతో శ్రీహరి సుశోభితుడై ఉన్నాడు. ఆ స్వామి పీతాంబరమును ధరించి ఉన్నాడు. ముకుటము భుజకీర్తనములతో ఆ ప్రభువు విభూషితుడై ఉన్నాడు. మనోహారిణి అయిన లక్ష్మితోటి ఆ స్వామి క్రీడిస్తూ ఉన్నాడు. సకల శుభలక్షణ సంపన్నయై సకల అలంకార విభూషితయై తేజరిల్లు లక్ష్మీదేవి నన్ను చూసి అక్కడ నుండి వెళ్ళిపోయింది. లక్ష్మీదేవి అక్కడ నుండి వెళ్ళిపోవట చూసి నేను వనమాలాభూషితుడగు దేవాదిదేవుడు భగవంతుడైన విష్ణువుతో ఇలా అడిగాను, దేవతల శత్రువులను సంహరించు జగత్ప్రభు పద్మనాభ, నేను రావడము చూసి భగవతి లక్ష్మీదేవి నీ వద్ద నుండి ఎందుకు వెళ్ళిపోయింది? జగత్ప్రభు, నేను నీచుడను కాను, ధూర్తుడను కాను. జనార్దన, నేనొక తపస్విని. ఇంద్రియములు నా వశమునందున్నాయి. నేను క్రోధమును జయించాను. మాయ యొక్క ఏ విధమైన ప్రభావము నా మీద ఉండదు. నేనప్పుడు పలికిన ప్రతి శబ్దమునందు అభిమానము నిండి ఉన్నది. అది విని భగవంతుడైన శ్రీహరి యొక్క ముఖమండలమునందు చిరునవ్వు తొణికెసలాడుతూ ఉన్నది. వీణతో సమానమైన మధుర వచనములతో ఆ స్వామి నాతో ఇట్లా అంటున్నాడు: నారదా, ఈ పని నీతికి విరుద్ధమైనది. స్త్రీ భర్త దగ్గర తప్ప ఇంకే పురుషుని వద్ద కూడా అట్లా వ్యవహరించరాదు. వింధ్యన్మణి, గాలి మీద అధికారము కలవారు, సాంఖ్యశాస్త్రమును లోతుగా అధ్యయనము చేసిన వారు, తిండి తీర్థములు తీసుకొనకుండా నిరంతరము తపస్సునందు నిరతులైన వారు, ఇంద్రియములను ఎల్లవేళలా వశమునందుంచుకొనివారు, అట్టి యోగులకు కూడా మాయ ఎంతో అజేయమైనది. సంగీతమును చక్కగా ఎరిగిన మునీంద్ర, నేను మాయను జయించి తిని అని నీవు నాతో చెప్పావు. కానీ ఈ విషయము ఎవ్వరి దగ్గర చెప్పకు. సనకాది మునీంద్రులు కూడా మాయను జయింపలేకపోయారు. అట్లాంటప్పుడు నీవు ఇంకా ఇతర దేవతలెవ్వరు కూడా పరిగణలోకి రారు. దేవతలు, మానవులు లేక పశువులు, శరీరమును ధరించిన ప్రాణులందరూ కూడా జన్మలేని మాయనెట్లు జయిస్తారు? వేదములను ఎరిగినవారు, యోగ సాధన యందు నిపుణులు, సర్వజ్ఞులు, జితేంద్రియులు, సత్వ రజస్తమో గుణములతో కూడిన పురుషులకు మాయను జయించుట సంభవము కాదు. కామము కూడా మాయారూపమే. దానిని వేరు ఆకారము లేదు. అది కనిపించకుండా ఉంటుంది. అది విద్వాంసులను, మూర్ఘులను, మధ్యశ్రేణికి చెందిన సకల ప్రాణులను తన వశమునందు ఉంచుకుంటుంది. అప్పుడప్పుడు ఆ కామము ధర్మమని తెలిసిన పురుషుల చిత్తములను క్షోభింపజేస్తుంది. స్వభావము వలన కర్మల చేత దానిని తెలుసుకోవాలి. ఇది ఎంతో కఠినమైన కార్యము. అప్పుడు నారదుడు చెప్తున్నాడు, విష్ణు భగవానుడు ఇట్లు చెప్పి మౌనం వహించాడు. నా మనస్సు సందేహముతో నిండిపోయింది. అందువలన జగత్ప్రభువు సనాతనుడు అయిన శ్రీహరిని నేను అడిగాను, రమాపతి, మాయాస్వరూపం ఎటువంటిది? దాని ఆకారం ఎలా ఉంటుంది? ఎంత శక్తి కలిగి ఉంటుంది? ఆమె ఎక్కడ నివసిస్తుంది? ఎవరిని ఆధారము చేసుకొని నిలిచి ఉంటుంది? దయచేసి నాకు ఈ విషయము చెప్పండి. జగత్తును ధరించు లక్ష్మీకాంత భగవాన్, నేను ఆ మాయను చూడాలని తెలుసుకోవాలని ప్రబలమైన ఆశ కలుగుతున్నది. మీరు శీఘ్రముగా దానిని చూపండి. చూపి నచ్చచెప్పి నన్ను ప్రసన్నుణ్ణి గావించి అనుగ్రహించండి. అప్పుడు విష్ణు భగవానుడు చెప్తున్నాడు, మాయ త్రిగుణాత్మక సర్వజ్ఞురాలు, అందరికీ అంగీకార యోగ్యమైనది, జయింపరానిది, అనేక రూపములు ఉన్నాయి. ఈ సకల విశ్వమందు అది వ్యాపించి ఉంటుంది. నారద, నీకు చూడాలన్న కోరిక కలిగితే గరుడుని అధిష్ఠింపు. మనమిరువురము అన్యలోకములకు వెళదాము. బ్రహ్మపుత్ర నారద, అక్కడ నేను నీకు అజితాత్మురాలకు జయింపరాని ఆ మాయను దర్శింపచేస్తాను. దానిని చూసిన తర్వాత నీవింకెప్పుడు కూడా నీ మనస్సులో దుఃఖానికి చోటివ్వవద్దు. ఈ విధంగా దేవాదిదేవుడు భగవంతుడైన విష్ణువు నాతో చెప్పాడు. ఆ స్వామి వెంటనే వినతానందనుడగు గరుడిని స్మరించాడు. స్మరించిన వెంటనే గరుడు ఆ ప్రభువు ఎదుట వచ్చాడు. అప్పుడు విష్ణు భగవానుడు గరుడిని మీద ఉపస్థితుడై నన్ను కూడా తన వెనక కూర్చుండబెట్టుకున్నాడు. వాయువుతో సమానమైన వేగము గల గరుడు వైకుంఠము నుండి బయలుదేరాడు. శ్రీహరి దారి చూపుతున్నాడు. ఆ స్వామి సంకేతమునకు అనుగుణముగా గరుడు వెళుతున్నాడు. ఇట్లా విశాల వనములను, దివ్య సరోవరములను, పుణ్య నదులను, గ్రామములను, నగరములను, పర్వతములకు ఇటు అటువైపులా పురములను, గోశాలలను, మనోహరమైన మునిపల్లెలను, ఆశ్రమములను, సుందరమైన బావులు, చిన్నవి పెద్దవి అయిన చెరువులను, కమలములతో సుశోభితములైన అగాధ జలములు కల అనేక సెలయేళ్లను, మృగములను, గుంపులు గుంపులుగా తిరిగాడు వరాహములను మేము చూస్తూ వెళ్ళాము. అన్నిటి మీద దృష్టి సారించి గరుడ వాహనారూఢులమైన మేము ఇరువురము కన్యాకుబ్జ నగరానికి దగ్గరగా చేరుకున్నాము. అక్కడ ఒక దివ్య సరోవరము కనిపించింది. తామర పుష్పములు దాని శోభను పెంచుతున్నాయి. హంసలు, బెగ్గురు పక్షులు, చక్రవాకములు ఎంతో మనోహరముగా సంచరిస్తూ ఉన్నాయి. అనేక విధములైన వికసించిన కమలములతో ఆ జలాశయము అలరారుతూ ఉన్నది. ఆ జలము ఎంతో స్వచ్ఛమై మధురముగా ఉన్నాయి. భ్రమరములు గుంపులు గుంపులుగా రొద చేస్తున్నాయి. దానిని చూసి శ్రీహరి భగవానుడు నాతో ఇట్లా చెప్తున్నాడు. నారద, హంసల కలవరముతో శోభిల్లుతున్న అగాధమైన ఈ సరోవరమును చూడు. దీని యందు నలువైపులా కమలములు వికసించి ఉన్నాయి. ఈ సరోవరము నిర్మలమైన జలములతో నిండి ఉన్నది. ఇక్కడ స్నానము చేసిన తరువాత శ్రీహరి నవ్వుతూ నా వ్రేలు పట్టుకున్నాడు. ఆ సరోవరమును పదే పదే పొగుడుతూ ఆయన నన్ను దాని తీరానికి తీసుకొని వచ్చాడు. అత్యంత మనోహరమైన నీడతో ఆ తీరము సుశోభితమై ఉన్నది. అక్కడ కొంచెం సేపు విశ్రమించాము. తరువాత భగవంతుడు నాతోటి, మునీంద్ర, ఇప్పుడు నీవు మొదట ఈ స్వచ్ఛమైన జలమందు స్నానము చెయ్యి.
సత్పురుషుల చిత్తములాగా దీని జలము కూడా ఎంతో స్వచ్ఛములు. కమలపరాగముల చేత ఈ జలములు సుగంధితములై ఒప్పారుతున్నాయి. ఇది దీని వైశిష్ట్యము. ఇట్లా భగవంతుడైన విష్ణువు పలికి నా వీణను మృగచర్మాన్ని తీసుకున్నాడు. స్నానం చేయుట సరి అయినదేనని నా మనస్సుకు తోచింది. ప్రేమతోటి నేను ఒడ్డుకు చేరాను. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత నేను జుట్టును ముడివేసుకున్నాను. కుశలను చేబూని ఆచమనమనరించి ఆ పవిత్ర జలములలో స్నానము చేయసాగాను. భగవంతుడగు శ్రీహరి నా ఎదుట విరాజమానుడై ఉన్నాడు. ఆ జలములందు మునగగానే నా పురుషాకృతి లుప్తమయ్యింది. నేనొక సుందర రమణి రూపమున పరిణతి చెందాను. అదే క్షణమున భగవంతుడు నా వీణను పవిత్రమైన మృగచర్మమును తీసుకొని ఆకాశ మార్గమున తన ధామానికి వెళ్ళిపోయాడు. తరువాత సుందరమైన ఆభరణములతో అలంకరింపబడి నేను ఒక స్త్రీ రూపమున కాలము గడుపుతున్నాను. ఆ క్షణము నుండి పూర్వ శరీర స్మృతి కూడా నా మనస్సు నుండి తొలగిపోయింది. జగత్ప్రభువు భగవంతుడైన విష్ణువు కూడా నాకు జ్ఞాపకము లేదు. అపారమైన అజ్ఞానము నా మనస్సున వ్యాపించింది. ఎంతో ఆకర్షణీయమైన స్త్రీ రూపము పొంది నేను ఆ సరోవరము నుండి బయటకు వచ్చాను. కమలములతో నిండిన శుద్ధ జలములు గల సరోవరము వైపే నేను చూస్తున్నాను. స్త్రీ రూపమున మార్పు చెంది నేను ఆలోచిస్తున్నాను. ఇంతలో రాజగు తాళధ్వజుడు ఆకస్మికముగా నా ఎదుటకు వచ్చాడు. అతని వెంట అనేకమైన ఏనుగులు, గుర్రములు, రథములు ఉన్నాయి. ఆయన రథమునందు ఆసీనుడై ఉన్నాడు. యువావస్థలో ఉన్న ఆ రాజు ఆభరణములను ధరించి ఉన్నాడు. కామదేవుడే వచ్చెన శరీరమును ధరించి అన్నట్లుగా ఉన్నాడు. ఆయన అలంకరించుకొనిన భూషణములు అలౌకికములు. నేను సుందర స్త్రీ రూపమున ఉన్నాను. నా ముఖమండలము చంద్రునిలాగా శోభలొలుకుతున్నది. నన్ను చూచి తాళధ్వజునకు మహానందము కలిగింది. అతడు నన్ను అడుగుతున్నాడు, కళ్యాణి, నీవెవరు? ఏ దేవుడు నీ తండ్రి? కాంత, నీ తండ్రి అయిన సౌభాగ్యమును పొందినవాడు మానవుడా, గంధర్వుడా, ఉరగుడా, రూపయవ్వన సంపన్నమైన అబలవు? నీవు ఎందుకిట్లా ఒంటరిగా తిరుగాడుతున్నావు? సులోచని, నీవు వివాహితవా? ఇంకనూ కుమారిగానే ఉన్నావా? నిజమును చెప్పు. ఉత్తమ శ్రేణితో శోభిల్లుతున్న సుమధ్యమా, నీవీ జలాశయమునందు ఏమి చూస్తున్నావు? కామదేవుని మోహింపచేయు యోగ్యత గల సుందరి ప్రియురాల, నీవు నీ అభిప్రాయమును చెప్పు. మరాళాక్షి కృశోధరి, ఒకవేళ నీవు ఇంకను కుమారివైనచో శ్రేష్ఠుడనగు నన్ను భర్తగా పొంది నా సహయోగమున మనస్సు అభిలషించడి భోగములను పొందుము. ఇందులో ఏమాత్రము సందేహము లేదు.
ఈ విధంగా రాజగు తాళధ్వజుడు అడగగా నేను నా మనస్సులోని సమగ్రంగా ఆలోచించి ఏమి చెప్పాను అని నారద మహర్షి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.